శ్రీ గురుభ్యో నమః. సింహీ అపరాజిత మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. వార్షిక సభ్యత్వం సింహీ అపరాజిత మహామంత్రాలయానికి సంబంధించి ఎవరైతే ఈ విభాగంతో మేము ఉన్నాం అని నడిచేవారు ఉంటారో వారి కోసం 3 సంవత్సరాల క్రితం ఈ సభ్యత్వం అనే దాన్ని ఈ విభాగం ఆవిష్కృతం చేయడం జరిగింది. సింహీ అపరాజిత మహామంత్రాలయం తరపున ఎవరైతే సభ్యత్వంలో ఉంటారో వారిని ఈ విభాగం పూర్తిగా గుర్తిస్తూ ఉంటుంది. అలాగే ఈ విభాగం నుంచి పూర్వ విద్యాక్రమం, ఉత్తర విద్యాక్రమం, పాదుకాంతం, మహావిద్యాక్రమం ఇలా చదువుకుంటూ వెళ్ళడానికి కావలసిన వాటిల్లో మొట్టమొదటిది సభ్యత్వం. ఈ సభ్యత్వంలో ఉన్నవారు మాత్రమే విభాగానికి సంబంధించి క్రమ విద్యలు అభ్యసించడానికి సంపూర్ణంగా అర్హులవుతారు. ఇక ఈ సభ్యత్వంలోకి ప్రతి సంవత్సరం కొత్త వారు వస్తూ ఉంటారు. అలాగే ఇందులో ప్రవేశించిన వారందరూ కూడా కొనసాగుతూ ఉంటారు అనుకోవడానికి లేదు. కొంతమంది ఒక సంవత్సరం గడిచిన తర్వాత వారు అక్కడతో వెళ్ళిపోతూ ఉంటారు. అంటే రెండోసారి వాళ్ళు వార్షిక సభ్యత్వంలోకి రారు. సుమారుగా అలా గణన చేస్తూ ఈ గడిచిన 3 సంవత్సరాల్లో ఎవరైతే యాక్టివ్గా లేరో వారి సభ్యత్వాలు పూర్తిగా తొలగిస్తూ 2026 జనవరి నుంచి 2026 డిసెంబర్ 31 దాకా వార్షిక సభ్యత్వం అనేదాన్ని కొనసాగించడం జరుగుతోంది. ఇది ఇదివరకు ఎవరైనా ఉగాదికి ప్రారంభమైతే మరలా ఉగాది వరకు అని ఉండేది, లేదా మే నెలలో ప్రవేశిస్తే మరలా మే నెల దాకా అని ఉండేది. ఈ సంవత్సరం దాన్ని పూర్తిగా రద్దు చేస్తూ జనవరి 1 నుంచి డిసెంబర్ 31 దాకా మాత్రమే సభ్యత్వం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఎవరైతే రెండో సంవత్సరంలో కూడా సభ్యత్వాన్ని పొందిన వారు ఉంటారో వారికి ఈ విభాగం తరపున ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. 2026 జనవరి నుంచి ఎవరైతే ఈ విభాగంలో చదువుకున్న విద్యార్థులు ఉంటారో వారు పురశ్చరణ పూర్తి చేసినట్లయితే, పురశ్చరణ ఇదే విభాగాన్ని ఆశ్రయించి చేసిన వాళ్ళు ఉంటారు, వారు ఉన్న ప్రదేశంలో బ్రహ్మగారి సహకారంతో పూర్తి చేసిన వాళ్ళు ఉంటారు. అలా వారు ఏ విధంగా పూర్తి చేసినా పూర్తి చేసినట్టుగా ధృవీకరించినట్లయితే వారికి వారు గతంలో చదువుకుని అంటే ఏదైతే విద్యను పురశ్చరణ చేశారో దాని తాలూకా ధృవీకరణ పత్రం ఇంకొక మంత్రం గ్రహించడానికి వచ్చినప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ వార్షిక సభ్యత్వంలో ఎవరైతే ప్రవేశిస్తారో వారు ప్రియారిటీలో ఉంటారు. అంటే వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తారు. నెంబర్ అంటే రోల్ నెంబర్ అన్నమాట. దాని మీదే వాళ్ళ ఐడి కార్డు కూడా డిజైన్ చేయబడుతుంది. ఎవరైతే మానేస్తారో వారి సభ్యత్వాన్ని రద్దు చేసి కొత్త వారు ఎవరైతే వస్తారో వారికి ఆ నెంబర్ని అలాట్ చేస్తారు. ప్రతి సంవత్సరం అంటే ఆ ఇయర్ మెన్షన్ చేస్తారు దాని మీద, ఐడి కార్డు మీద. అది లగాయతూ కొనసాగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్ మీదే కొనసాగుతారు. ఎవరైతే డ్రాప్ అవుతారో వాళ్ళని దాంట్లోంచి తొలగించి కొత్త వారిని దాంట్లోకి ప్రవేశింపచేస్తారు. ఇలా ప్రవేశింపచేయడానికి కూడా ఒక సంవత్సరం మధ్యలో ఆపుతారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా కారణం వల్ల ప్రవేశించలేకపోయారేమో, మరలా వస్తారేమో అని. అప్పటికి కూడా వాళ్ళు ఏమీ స్పందించకపోతే కనుక ఆ సభ్యత్వాన్ని పూర్తిగా రద్దు చేస్తారు. 2026 మనకి ప్రారంభం లగాయతు జనవరి 1 నుంచి ఈ సభ్యత్వ విధులు అనేవి ప్రారంభమవుతాయి. ఎవరైతే ఈ విభాగం తరపున మంత్రగ్రహణ చేస్తూ విభాగంతో కొనసాగే ఉద్దేశం కలిగిన వారు ఉంటారో వారందరూ కూడా సభ్యత్వంలోకి ప్రవేశించవచ్చు. అలా ప్రవేశించడానికి గాను పీఠం నెంబర్ 9505090595 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే సభ్యత్వానికి సంబంధించిన విధులన్నీ కూడా మీకు వాట్సాప్లో పంపిస్తారు. అవి చదువుకుని నేను దానికి అంగీకరిస్తున్నాను అని ఎవరైతే అనుకుంటారో వారు సభ్యత్వంలోకి చక్కగా ప్రవేశించవచ్చు. ఈ వార్షిక సభ్యత్వం అంతా కూడా కొనసాగుతూ ఉండొచ్చు. దీని కాలపరిమితి ఒక సంవత్సర కాలం. ఇది వరకు ఎలా ఉండేదంటే మే నెలలో ప్రారంభమైతే సభ్యత్వంలోకి ప్రవేశిస్తే మళ్ళీ మే నెల వరకు వాళ్ళ సభ్యత్వం కొనసాగేది. ఈ సంవత్సరం మే నెలలోనైనా నవంబర్ నెలలోనైనా ప్రవేశించవచ్చు. కానీ దానికి కొన్ని నామ్స్ ఉంటాయన్నమాట. తొలుత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మాసాల్లో ప్రవేశించేవారు వార్షిక సభ్యత్వానికి సూచించినటువంటి రుసుములు చెల్లించి వారు వార్షిక సభ్యత్వంలో కొనసాగచ్చు. ఇక మే నెల నుంచి ప్రవేశించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని టర్మ్స్ తయారు చేశారు. దాని ప్రకారంగా వాళ్ళు ఆ సంవత్సరం వార్షిక సభ్యత్వంతో పాటుగా వచ్చే సంవత్సరానికి కూడా వార్షిక సభ్యత్వాన్ని చెల్లించాల్సి ఉంటుంది. 2 సంవత్సరాల కాల పరిమితి అనమాట. ఇది ఎప్పటి నుంచి అంటే సుమారుగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మాసాల్లో ప్రవేశించే వాళ్ళకి, మే, జూన్ ఈ మాసాల్లో ప్రవేశించే వారికి అర్ధవత్సరం ఇస్తారు. కానీ వాళ్ళు మూడవ సంవత్సరం అంటే ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత వారికి ఎవరికైనా సాధారణంగా ధృవీకరణ అనేది ఇస్తారు కదా, వీళ్ళకి రెండో సంవత్సరం కూడా పూర్తయిన తర్వాత అప్పుడు ధృవీకరణ ఇస్తారు. అంటే మొదట 6 మాసాలని పరిగణనలోకి తీసుకోరు. ఎందుకంటే 6 మాసాల్లో మహా అయితే ఒక పురస్చరణ అవుతుంది, 2 పురస్చరణలు కూడా చేయలేరు. ఈ విభాగం సూచించేది ఏంటంటే ఏ మంత్రాన్ని గ్రహించినా రోజుకు కనీసంగా ఒక గంట సేపు శ్రద్ధగా జపం చేసుకునే వెసులుబాటు ఉన్నవారు మాత్రమే ప్రవేశించవచ్చు. అటువంటి వారినే ప్రవేశించమని కూడా ఈ విభాగం చెబుతూ ఉంటుంది. ఇలా కాకుండా SIMHEE APARAJITA మహామంత్రాలయం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ మంత్రాలు ఇవి కాదండి, నాకు వేరే గురువు గారు ఉన్నారు, కానీ నేను శాస్త్రపరమైన సలహాలు తీసుకోవాలనుకుంటున్నాను, ఈ విభాగాన్ని ఆశ్రయించి దీంతో కొనసాగుతూ ఉంటాను అనుకునేవారు కూడా సభ్యత్వంలోకి ప్రవేశించవచ్చు.
సభ్యత్వం అంటే ఒక బాధ్యత అన్నమాట. ఈ విభాగాన్ని నేను అభివృద్ధి చేయబోతున్నాను, దీని అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిని అనుకునే అటువంటి వారు మాత్రమే సభ్యత్వంలోకి ప్రవేశిస్తూ ఉంటారు. కేవలం మంత్రగ్రహణ చేయడానికని కాదు. ఇక సంవత్సరాంతంలో మధ్యలో కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే 2026 జనవరి నుంచి ఇవన్నీ కూడా ప్రారంభమవుతాయి. సభ్యత్వంలోకి ఎవరైతే ప్రవేశిస్తారో వాళ్ళు మంత్రగ్రహణ చేసే సమయాలే కాకుండా మధ్యస్థంగా ఎన్నిసార్లు కలవచ్చు, ఎన్నిసార్లు ఫోన్లో సంప్రదించవచ్చు, ఈ వివరాలన్నీ కూడా మీకు పంపించేటువంటి ఆ పట్టికలో ఉంటాయి. ఇది వాట్సాప్లో పంపిస్తారు. ఎవరైతే నాకు ఆసక్తి ఉంది, నేను సభ్యత్వంలోకి ప్రవేశించాలనుకుంటున్నాను, వివరాలు తెలియచేయండి అని పీఠం నెంబర్ మీద మెసేజ్ పంపిస్తారో వాళ్ళకి సభ్యత్వానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. అవన్నీ చదివిన తర్వాత వాళ్ళ ఆసక్తులైతే కనుక చక్కగా SIMHEE APARAJITA మహామంత్రాలయం వార్షిక సభ్యత్వంలో కొనసాగచ్చు. ఇందులో కొత్తవారు, పూర్వ విద్యాక్రమంలో గాయతు చదువుకోవాలనుకునేటువంటి వారు పూర్వ విద్యాక్రమంలో కనీసంగా 3 విద్యారాజాలు అభ్యసించాల్సి ఉంటుంది. ఇది కనీసంగా. ఇది చదువుకుంటే పూర్వ విద్య మొత్తం క్రమం చెప్పుకున్నట్టు కాదు. ఉత్తర విద్యాక్రమంలోకి వెళ్ళడానికి, ఒక తరగతి నుంచి ఇంకో తరగతిలోకి వెళ్ళడానికి 35 మార్కులకి పాస్ అని చెప్తారు కదా, ఆ 35 మార్కులు ఏవైతే ఉన్నాయో ఇవి 3 విద్యాక్రమాలు అన్నమాట. కాదండి నేను పూర్వ విద్యాక్రమం మొత్తం చేస్తాను అనుకునేటువంటి వారికి పూర్వ విద్యాక్రమం మొత్తం చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా మొదటి సంవత్సరంలో మహాగణపతి, బాలా సుబ్రహ్మణ్యం ఉంటాయి. ఇవి పూర్వ విద్యాక్రమంలో కనీసంగా గ్రహించాల్సిన మంత్రాలు. దీని తర్వాత ఉత్తర విద్యాక్రమం ఉంటుంది. అందులో మేధా దక్షిణామూర్తి, శూలిని దుర్గా, చండీ ఉంటాయి. ఈ మూడు చెప్పుకుంటే ఇందాక అన్నట్టుగా ఉత్తర విద్యాక్రమం మొత్తం పూర్తి చేసినట్టు కాదు. దాని తర్వాత చదువు ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళడానికి కనీసమైనటువంటి అర్హత అనమాట. అలా కాకుండా ఉత్తర విద్యాక్రమంలో చండీ లాంటి విద్య ఉంది, దానికి ప్రోక్తంలా చెప్పుకుంటాను అన్నారు. అంటే చండీ క్రమం మొత్తం చెప్పుకుంటా అన్నారు. వాళ్ళైనా సభ్యత్వాన్ని కొనసాగించుకుంటూ ఈ క్రమం అంతా కూడా చెప్పుకుంటూ ఉండొచ్చు. కొంతమంది సభ్యత్వంలోకి ప్రవేశించిన, అంటే గత సంవత్సరంలో ప్రవేశించిన వాళ్ళు, అంత క్రితం ప్రవేశించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ 2026 మే దాకా మీ సభ్యత్వం కొనసాగుతూ ఉంటే కనుక మే నుంచి డిసెంబర్ దాకా ఏదైతే మీకు విభాగం సూచిస్తుందో ఆ చెల్లింపు చేసి 2026 కూడా నమోదు చేసేసుకోండి. ఎందుకంటే మీకు మే నెల వరకే ఉంది. మళ్ళీ మే నెల వచ్చిన తర్వాత ఇప్పుడు నేను 6 మాసాలకి దాంట్లోకి ప్రవేశిస్తాను అనడం కన్నా ముందస్తుగా ప్రవేశించడం ఉత్తమం. వాళ్ళు వార్షిక సభ్యత్వాన్ని 2 సంవత్సరాలు పూర్తిగా న్యాయం చేసిన వాళ్ళు అవుతారనమాట. ఏదైతే 2 చెల్లింపులు ఉంటాయో, అంటే 2 వార్షిక సభ్యత్వాలు పూర్తి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ విభాగం నుంచి అక్కడికి పూర్వ విద్యాక్రమం సుమారుగా ఉత్తర విద్యాక్రమం కూడా పూర్తి చేసుకుంటారు కాబట్టి పాదుకాంత దీక్షకు వాళ్ళు అర్హులవుతారు. ఇందులో చదువుకున్న ప్రతి విద్యకి కూడా ఈ విభాగం ధృవీకరణ పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ విభాగం తరపున వారికి ఇచ్చేటువంటి ఒక గౌరవ లాంఛనం లాంటిది అనమాట. శ్రద్ధగా వాళ్ళు దాన్ని పూర్తి చేశారు కాబట్టి వాళ్ళకి ఆ రకంగా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక సుదూరాల నుంచి మంత్రగ్రహణకు వచ్చేటువంటి వారి గురించి చెప్తున్నాను. ఇది ఆలయ ఆశ్రితంగా జరుగుతుంది మంత్ర ఉపదేశ విధులు అవి. అప్పుడు వచ్చేటప్పుడు మీకు సమయాన్ని సూచిస్తారు, మీకు లొకేషన్ ఇస్తారు. ఇది హైదరాబాద్లో ఉంటుంది, తుర్కయంజాల్లో. అక్కడికి వచ్చి ఆ విద్యకు సంబంధించినటువంటి విధులన్నీ చదువుకోవచ్చు. విధులు చెప్పుకునేటప్పుడు మనతో పాటు నలుగురు ఉన్నా అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే ఆ మంత్రాన్ని ఎలా ప్రేరణ చేయొచ్చు, దాని లక్షణాలు ఏంటి, ఇటువంటివన్నీ దాంట్లో ఉంటాయి. కానీ మంత్రగ్రహణ మాత్రం వ్యక్తిగతంగా ఉంటుంది. ఎవరి మట్టికి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏదైతే గ్రహిస్తున్నారో ఆ మంత్రాన్ని వాళ్ళకి ఉపదేశించడం జరుగుతుంది. సామూహిక ఉపదేశాలు అనేవి SIMHEE APARAJITA మహామంత్రాలయంలో ఉండవు. ఎవరికైనా వ్యక్తిగతంగానే మంత్రోపదేశం ఉంటుంది. మంత్రం గ్రహించిన తర్వాత వాళ్ళు ఆ మంత్ర ప్రేరణ ఎలా చేయాలి అనేటువంటి వివరం సుమారుగా అర్థమైపోతుంది. ఇందులో ఏ మంత్రాన్ని గ్రహించినా న్యాసయుక్తంగా మాత్రమే చెప్పడం జరుగుతుంది. న్యాసం లేకుండా ఏ మంత్రాన్ని ఇందులో ఉపదేశించరు. కొన్ని కొన్ని శాబరీ విధులు ఏవైతే ఉంటాయో ఉత్తర విద్యాక్రమం, మహావిద్యాక్రమాలు పూర్తి చేసిన వాళ్ళు వాళ్ళ అభీష్టం మేరకు కొన్ని కొన్ని శాబరీ విద్యలు చెప్పుకుంటారు. వాటికి మాత్రమే న్యాసాలు ఉండవు. మిగిలిన ప్రతిదానికి క్రమంలో చెప్పుకునే ప్రతి విద్యకి కూడా ఇందులో న్యాసాలు ఉంటాయి. ఇక మంత్రగ్రహణానికి వచ్చేటప్పుడు సంప్రదాయ దుస్తులు, పురుషులైనా స్త్రీలైనా సంప్రదాయ దుస్తులు తెచ్చుకోవాలి. ఆచమన పాత్ర, హరివేడము, అలాగే దైవ పాత్ర, తీర్థ పాత్ర, జపమాల, ధారణమాల, గోముఖం, ఆసనం ఇవన్నీ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుంది. 2026 నుంచి SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున ఎవరైతే మంత్రగ్రహణ చేస్తారో వారందరితో కూడా, అంటే ఈ విభాగంలో చదువుకునే వారందరూ కూడా సమానమే అనేటువంటి దృక్పథంతో వారందరికీ కూడా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక యూనిఫామ్ అనమాట. ఆ యూనిఫామ్ సజెస్ట్ చేస్తారు. దాన్ని వాడు మంత్రగ్రహణ చేయడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ధరించాల్సి ఉంటుంది. ఇక రెండోది, ఈ ఆచమన పాత్రలు ఇవి ఏవైతే ఉన్నాయో నాకు నచ్చిన పాత్ర నేను తెచ్చుకుని ఇక్కడ కూర్చుంటాను అనడానికి ఉండదు. వాళ్ళకి పాత్రల యొక్క ఫొటోస్ పంపిస్తారు. వాళ్ళు ఉండే ప్రదేశంలో బయట ఎక్కడైనా దొరికితే వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. లేని పక్షంలో simhi.comలో జనవరి 1 నుంచి అందుబాటులో ఉంటాయి. అది ఉపదేశం కిట్ అంటారు. దాంట్లో ఆసనము, జపమాల, ధారణమాల, గోముఖం, ఆచమన పాత్ర, దైవ పాత్ర, హరివేణం, తీర్థపాత్ర ఇవన్నీ కూడా అందులోనే ఉంటాయి.
కూర్మాసనాన్ని ఇస్తారు. కూర్మాసన యంత్రం కాదు, కూర్మాసనం. ఇవన్నీ కూడా కిట్లో ఉంటాయి. దాని ధర అవన్నీ కూడా వెబ్సైట్లో పొందుపరుస్తారు జనవరి 1 కల్లా. దాంట్లో నమోదు చేసుకోవచ్చు. ఆ నమోదు చేసుకున్న తర్వాత వాళ్ళు మంత్రగ్రహణానికి వచ్చినప్పుడు ఆ కిట్ వాళ్ళు ఎక్కడైతే వస్తారో, అంటే సూచించిన ప్రదేశానికి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇది పోస్టల్లో పంపరు. వాళ్ళు చదువుకోవడానికి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత సాధనా క్రమం విన్నారు, చూశారు, దాంతోటే వచ్చేసినట్టు కాదు కదా. అందులో కొన్ని కొన్ని మంత్రాలకు సంబంధించిన విధులు ఉంటాయి. ఇవి సరిగా అర్థం కాదు. విన్నప్పుడు మాత్రం అంతా వచ్చేసు మనకి అర్థమైపోయింది అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళి ప్రారంభం చేసిన తర్వాత కొంత కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ పీఠం తరపు నుంచి వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చక్కగా సాధన కొనసాగించడానికి ఆ మంత్రానికి సంబంధించినటువంటి వివరణ, అంటే mantra ప్రేరణ ఎలా చేయాలి అనేటువంటి పీడిఎఫ్ ఫైల్తో పాటుగా వీడియో కూడా ఇవ్వడం జరుగుతుంది. సభ్యత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీమెయిల్ దీంట్లో లింక్ అయి ఉంటుంది. అంటే ఒక్క జీమెయిల్లో మాత్రమే ఆ వీడియో ఓపెన్ అవుతుంది అనమాట. మనం ఎవరికైనా పంపితే వాళ్ళు ఇంకొకరికి షేర్ చేసి ఇలాంటి ఇబ్బంది లేకుండా 2026 నుంచి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో అన్లిస్ట్లో ఉండేటువంటి వీడియో ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళతో పాటుగా కొంతమందికి షేర్ చేసేవారు. అలాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా 2026 నుంచి వాళ్ళ జీమెయిల్ అకౌంట్కి మాత్రమే యాక్సెస్ ఇస్తారు. ఒకవేళ ఎప్పుడైనా ఫోన్ మార్చుకున్నా, లేకపోతే దాని లాగిన్ ఐడీలు అవి మర్చిపోయినా కూడా, అంటే లింక్ మర్చిపోయినా వాళ్ళు మెసేజ్ చేస్తే పీఠం నెంబర్కి మరలా దానికి సంబంధించిన లింక్ పంపిస్తారు. దాని మీద వాళ్ళు క్లిక్ చేసి ఆ వీడియోని చక్కగా చూస్తూ అభ్యసించవచ్చు. ఇవన్నీ చేస్తున్నా కూడా ఇంకా సందేహం కలిగితే అప్పుడు ఏం చేయాలంటే విభాగం నెంబర్ మీద మీకున్న సందేహాన్ని టైప్ చేసి పంపించవచ్చు. ఒకవేళ మీ సందేహం ఇదేదో టైప్ చేస్తే తీరేది కాదు, ఖచ్చితంగా మాట్లాడాలి అంటే కనుక మీరు విజ్ఞప్తి మెసేజ్ పంపించవచ్చు. అది విభాగానికి, పీఠానికి చేరిన తర్వాత మీకు ఒక సమయాన్ని చెప్తారు. ఆ సమయంలో మీకు ఫోన్ కాల్ కనెక్ట్ అవుతుంది. అందులో నేను మాట్లాడడం జరుగుతుంది. మంత్రగ్రహణ చేసాం, జపాన్ని కూడా పూర్తి చేసాం. విభాగం సూచించినట్టుగా శతసహస్రాలు అంటే సుమారుగా 1,00,000 దాటి జపం చేసాం. సరే, 1,00,000 అనే సంఖ్య పెద్ద ఉదాహరించబడింది ఏమీ కాదు, కనీసం అన్నమాట. 1,00,000 జపం చేస్తే ఒక బాధ్యతను పూర్తి చేసినట్టుగా భావన. జప సంఖ్యలో తద్దశాంశం తర్పణం. కొన్ని విభాగాల్లో జప సంఖ్యలో తద్దశాంశం హవనం అంటారు. కాకపోతే ఈ విభాగంలో మాత్రం నేను చదివిన వాటిల్లో నేను చదివింది ప్రామాణికమైన విధి, దాంట్లో నేను గ్రహించింది, నేను ఆచరించింది జప సంఖ్యలో తద్దశాంశం తర్పణం. ఈ తర్పణానికి సంబంధించిన విధులు కూడా మంత్రగ్రహణ చేసిన రోజునే వాళ్ళకి వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇప్పటిదాకా ఇవ్వలేదు. దానికి సంబంధించిన పీడిఎఫ్, తర్పణానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా వాళ్ళకి వాట్సాప్ చేయడం జరుగుతుంది. అది చూసుకుంటూ వాళ్ళు చక్కగా మంత్రానికి సంబంధించినటువంటి జప విధి పూర్తి చేశారు కదా, తర్పణ విధి కూడా చక్కగా నిర్వహించుకోవచ్చు. తర్పణ విధి కూడా పూర్తయిన తర్వాత పురశ్చరణలో మూడోది హవనం, హోమం అన్నమాట. ఈ హోమం ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా పండితులుండి సహకరిస్తానంటే కనుక వాళ్ళ సహకారంతో గుర్తుపెట్టుకోండి, పురశ్చరణ హోమం చేసినప్పుడు అందులో ఇతరమైన ద్రవ్యాలు ఏమీ వేరు, ఆవు నెయ్యితో చేస్తారు. చక్కగా పండిత సహకారం తీసుకుని లౌకికాగ్ని ప్రతిష్టాపన అని ఉంటుంది. చతుష్పాత్రం అక్కర్లేదు, షట్పాత్రం అక్కర్లేదు. లౌకిక అగ్ని, సాధారణమైన అగ్ని ప్రతిష్టాపన చేసి సృక్సృవాలకు సంస్కారం చేసిన తర్వాత చక్కగా పండితుడు సహకారంతో హోమాన్ని నిర్వహించుకోవచ్చు. ఇది మూలమంత్ర హోమం, నెయ్యితో మాత్రమే చేస్తారు, హవిస్సు కూడా అక్కర్లేదు. ఇక ఈ నిర్వర్తన ఒకవేళ వాళ్ళు ఆచరించడానికి వాళ్ళకి పండిత సహకారం, స్థానం ఇలాంటివి లేకపోతే కనుక పీఠాన్ని ఆశ్రయించి చేయొచ్చు. పీఠాన్ని ఆశ్రయించి చేసేదానికి ముందస్తుగా నమోదు చేసుకోవాలి. దానికి సంబంధించిన చెల్లింపులు కూడా మీకు ఇచ్చేటువంటి ప్రతిలో ఉంటాయి. మీరు ఏదైతే చదువుకునే రోజున మీకు పీడిఎఫ్లు అవి ఇస్తారో ఆ రోజున దాంట్లో పొందుపరుస్తారు. ఒకవేళ మీరు హోమం ఇక్కడ ఆచరించాలి అనుకుంటే కనుక దానికి ఏం చెల్లింపు చేయాలనేది అది ముందస్తుగా చేసి నమోదు చేసుకుని ఆ సమయంలో నేను కానీ లేదా విభాగానికి సహకరించే పండితుల సహకారంతో కానీ చక్కగా పురశ్చరణ హోమం చేసుకోవచ్చు. మార్జన విధి ఇది కూడా ఎలా ఆచరించాలి అనేది ఒక వీడియోతో పాటుగా పీడిఎఫ్ కూడా ఇస్తారు. హోమం అయిన తర్వాత ఇంటికి చేరుకున్న తర్వాత ఇంట్లో కూర్చుని చక్కగా తర్పణ విధులు ఎలా ఉంటాయో మార్జన విధులు కూడా అలాగే ఉంటాయి. మార్జనం కొనసాగించవచ్చు. దీని తర్వాత సమారాధన. ఎవరైనా భోజనం కోసం ఎదురు చూసేటువంటి వారు, నిరుపేదలు, అనాథలు ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా ప్రోత్సహిస్తూ ఈ విభాగం సాధారణంగా పురశ్చరణలో సమారాధన అనే అంశానికి మాత్రం అది ఎవరికైతే అవసరమో వాళ్ళకి పెట్టవచ్చనే ధృవీకరిస్తుంది, పెట్టవచ్చనే తెలియచేస్తుంది. కేవలం మనలాగా ఇప్పుడు మహాగణపతి సాధన చేసాం, మనం ఓ గురువుగారిని ఆశ్రయించాం, ఆ గురువుగారి దగ్గర చదువుకుంటున్నాం, అదే గురువుగారి దగ్గర ఓ 10 మంది విద్యార్థులు ఉంటున్నారు, వాళ్ళ 10 మందికి భోజనం పెడితే సమారాధన పూర్తయిపోతుంది. ప్రస్తుత రోజుల్లో అంత సౌకర్యం ఉండట్లేదు. అందుచేతన అదే విధానం, అదే గురుత్రయంలో చదువుకున్నటువంటి వారిని మనం స్వాగతించి వాళ్ళకి భోజనాలు పెట్టి ఇవన్నీ జరిగే పనులు కాదు. కాబట్టి ఎవరైతే క్షుద్బాధ చేత ఉంటారో, నిజంగా ఎవరికైతే అన్నం అవసరం అటువంటి వారికి సమారాధన చేయొచ్చు. ఈ 5 అంకాలు పూర్తి చేసిన వాళ్ళు పురశ్చరణ పూర్తి చేసినట్టు. పురశ్చరణ పూర్తి చేసినట్టుగా విభాగానికి తెలియజేస్తే మరొక మంత్రగ్రహానికి ఎప్పుడు రావాలి అనే వివరం కూడా తెలియజేస్తారు. అదే రోజున వాళ్ళకి ధృవీకరణ పత్రాన్ని, ఏదైతే పూర్తి చేసిన విద్య ఉందో దాని తాలూకా ధృవీకరణ పత్రాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇక ముఖ్యమైన సందేహం ఉంటుంది, నాకు శ్యామల మంత్రం కావాలండి, వారాహి మంత్రం కావాలండి, బగల మంత్రం కావాలండి, ఇలా ఇచ్ఛా విద్యలు అంటారు. అంటే మనం కావాలని మనం అడిగి గ్రహించేటువంటి విద్యలను ఇచ్ఛా విద్యలు అంటారు. 2025వ సంవత్సరంలో పూర్తిగా దాన్ని ఈ విభాగం తీసివేసింది. ఎవరికి కూడా ఇచ్ఛా విద్యలు అనేవి అందజేయలేదు. 2026 జనవరి నుంచి ఇచ్ఛా విద్యలకు కూడా ఈ విభాగం అవకాశం కల్పిస్తుంది.
ఎవరైతే మధ్యస్థమైన విద్యలు చదువుకోవాలనుకుంటున్నారో వారికి కూడా స్వాగతం చెప్తోంది. కానీ వారికి సభ్యత్వానికి సంబంధించి ఎవరైతే సభ్యత్వంలో కొనసాగుతున్న వారు ఉన్నారో వాళ్ళకిచ్చి ఫెసిలిటీ కూడా ఈ మధ్యస్థంగా చదువుకునే వాళ్ళకి ఇవ్వడం జరగదు. అంటే వాళ్ళు ఇచ్చా విద్య కేవలం దానికి సంబంధించిన విధులు మాత్రమే నేర్చుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అలా అంటే ఒక వ్యక్తి వచ్చి నాకు ఈ మనకు మహావిద్యాక్రమాలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక విద్యను ఎంచుకుంటాడు. వీళ్ళు ఇంకా పాపం గణపతి, బాల, సుబ్రహ్మణ్యం ఇవే చేస్తూ ఉంటారు. ఎవరు ఒక వరుసలో క్రమ పద్ధతిలో వెళ్ళేటువంటి వాళ్ళు, సభ్యత్వంలో ఉన్నవాళ్ళు. ఈ మధ్యస్థంగా వచ్చిన వ్యక్తి మహావిద్యాక్రమాల్లోకి వెళ్ళిపోతాడు. అంచేతను విభాగంలో సభ్యత్వాన్ని మాత్రం వాళ్ళకి కల్పించదు. సభ్యత్వంలో ఉండే వారికి ఉండే ఫెసిలిటీస్ ఇచ్ఛా విద్య చెప్పుకునే వాళ్ళకు ఉండదు. ఇచ్ఛా విద్య చెప్పుకునే వాళ్ళకి సపోర్ట్ ఎంతకాలం ఇస్తారంటే తొలి 3 మాసాలు మాత్రమే మంత్రగ్రహణ చేసిన తర్వాత. తర్వాత వాళ్ళకి విభాగానికి సంబంధం ఉండదు. వాళ్ళని ఈ విభాగం సర్టిఫై చేయదు, ధృవీకరించదు. కేవలం వాళ్ళు వాళ్ళ తృప్తి కోసం సాధనా క్రమంలోకి, అది కూడా ఎలాగా ప్రామాణికంగా ఇందులో ప్రతి విద్యార్థి ఎలా చదువుకుంటాడో వాళ్ళకు కూడా అలాగే చెప్తారు. కానీ ధృవీకరణ చేయదు. వాళ్ళ ఇచ్చ కోసం వాళ్ళు గ్రహించి, అంటే ఆ మంత్రాన్ని గ్రహించి సాధన చేస్తున్న వాళ్ళు కాబట్టి విభాగం వాళ్ళకి ధృవీకరణ పత్రం లాంటివి అందజేయదు. ఎవరైతే సభ్యత్వంలో కొనసాగుతూ ఉంటారో వాళ్ళు చేసే ప్రతి మంత్రానికి కూడా ధృవీకరణ ఇవ్వడం జరుగుతుంది. 2026 జనవరి నుంచి ఇచ్ఛా విద్యలకి ఈ పీఠం అవకాశాన్ని ఇస్తుంది. 2026 వార్షిక సభ్యత్వంలో ఎవరైతే ఈ విభాగంలోకి ప్రవేశించి మంత్రగ్రహణ చేయాలనుకుంటారో వాళ్ళు ప్రవేశించేటువంటి రోజున ఏ రోజైతే మంత్రగ్రహణ చేస్తారో, విభాగాన్ని ఆశ్రయిస్తారో, సూచించిన ఆలయానికి వస్తారో అదే రోజున దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, నిబంధనలు. వాటన్నిటినీ కూడా చదువుకుని వాళ్ళు అంగీకరిస్తే దానికి సైన్ చేసి తర్వాతే దీంట్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఎందుకంటే కాలమాన పరిస్థితులను బట్టి అన్నీ అంత సక్రమంగా లేవు, ఎవరిని పూర్తిగా నమ్మదగిన పరిస్థితి ఉండట్లేదు. కనుక ఈ విభాగంలోకి ఎవరు ప్రవేశిస్తారో వాళ్ళు ఈ నియమ నిబంధనలకు లోబడి ఉంటాను, విభాగానికి నేను ఏ రకమైనటువంటి చెడ్డ పేరు తీసుకురాను, ఇటువంటివన్నీ కూడా నిబంధనల్లో ఉంటాయి. వాటన్నిటిని అంగీకరించి ఈ విభాగంలోకి ప్రవేశించి చదువును కొనసాగించాల్సి ఉంటుంది. ఎవరైతే క్రమశిక్షణతో చదువుకుంటారో వాళ్ళకే సరైనటువంటి చదువు అబ్బుతూ ఉంటుంది. ఊరికే ఏదో వెళ్ళావా లేదా, వచ్చావా లేదా అన్నట్టుగా ఉంటే వాళ్ళ చదువులు అలాగే ఉంటాయి. ఇంకొంతమందికి సందేహం రావచ్చు, అసలు ఈ విభాగానికి చెల్లింపులు ఎందుకు చేయాలి, ఈ సభ్యత్వాలు దేనికి తీసుకోవాలి? విభాగం అంటే ఒకే ఒక వ్యక్తి నిర్వహించేది కాదు, నేను ఒక్కడిని కూర్చుని నిర్వహించేది కాదు. దీంట్లో చాలామంది అనుభవజ్ఞులైనటువంటి పండితులు ఉంటారు. అలాగే ఒక్కొక్క వ్యవస్థకి ఒక్కొక్కరు దాని సహకారం అందిస్తూ ఉంటారు, అంటే ఎంప్లాయీస్ లాగా. వీళ్ళందరినీ కూడా విభాగం చూసుకుంటూ ఉండాలి, వీళ్ళందరినీ పోషిస్తూ ఉండాలి. కాబట్టి మనం ఏమీ చేయకుండా ఓ గట్టు మీదో ఓ చెట్టు చాటునో కూర్చుని చేసేటువంటి ప్రకరణాలకి, చేసే మంత్రోపదేశాలకి సభ్యత్వాలు అవి అవసరం లేదు. ఈ విభాగాన్ని వృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే సభ్యత్వం అనేది 3 సంవత్సరాల క్రితం ప్రారంభం చేయడం జరిగింది. కొంతమంది అంటారు, మీతో మాట్లాడాలంటే చెల్లింపు చేయాలని. రోజుకు సుమారుగా 150 నుంచి 200 మెసేజ్లు వస్తాయి మీతో మాట్లాడాలని. దీన్ని ఎలా ఫిల్టర్ చేయాలి? ఎవరు ఎలాంటి వారో ఎలా తెలుసుకోవాలి? ఒక వ్యక్తి ఒక రూపాయి వెచ్చిస్తే దాని మీద శ్రద్ధ ఉంటుంది, బాధ్యత ఉంటుంది. చెప్పాను గతంలో, సత్రంలో భోజనం చేస్తే బయటకు వచ్చిన తర్వాత ఉప్పు కొంచెం తక్కువైంది, సరిగ్గా లేదు భోజనం అంటాడు. 150 రూపాయలు పెట్టి భోజనం కొనుక్కుని తింటే అది ఏమీ బాగోకపోయినా బయటకు వచ్చిన తర్వాత త్రేనుపులు కావాలని తెచ్చేసుకుంటాడు బయటికి, అద్భుతంగా ఉంది భోజనం అంటాడు. ఎందుకంటే కొనుగోలు చేస్తున్నాడు కదా వాడు, బయటకు వచ్చి చెప్పలేడు అనమాట. అందుచేతనే పూర్వంలో గురుకులాలు ఉండేవి. గురుకులాల్లో కూడా ఉచితంగా చదువే ఉండేది కాదు. గురుకులం పూర్తయిన తర్వాత గురుదక్షిణ సమర్పించిన తర్వాతే బయటకు వచ్చేవారు. ఈ విషయాలన్నీ బయట ప్రపంచాలకు కూడా తెలుసు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఏదో వాళ్ళకు తోచిన మాటే కదా, సులభంగా వదిలేయచ్చు కాబట్టి ఓ మాట వదులుతూ ఉంటారనమాట. కాబట్టి ప్రత్యేకంగా మీకోసమే చెప్తాను, ఒక వ్యవస్థని నడిపించడం అంటే అది చిన్న విషయం కాదు. దీని వెనక చాలామంది వర్క్ చేయాలి, వాళ్ళందరినీ మనం పోషించుకోవాలి, అప్పుడే వ్యవస్థలు ముందుకెళ్తాయి. అందుచేత ఎవరికి ఇందులో ఉచితం అనేటువంటి పదాన్ని మేము అస్సలు ఆపాదించాం. సింహీ అపరాజిత మహామంత్రాలయం తరపున ఏ సర్వీస్ అయినా హై క్వాలిటీ ఉంటుంది, దానికి సంబంధించిన చెల్లింపు చేసి చక్కగా ఆ సర్వీసెస్ పొందొచ్చు. జ్వాలామాలు చూడండి, బయట మార్కెట్లో 3800 రూపాయలు అమ్ముతున్నారు. అది విభాగం నుంచి సంస్కారం చేసింది 1000 రూపాయలకి ఇస్తున్నారు. అది కొనుగోలు ఎంత ఉంటుంది? 300 రూపాయలు ఉండొచ్చమ్మా బహుశా. మరి 300 రూపాయలు కొనుగోలు చేసింది 1000 రూపాయలు 700 లాభం దేనికండి అనుకోవచ్చు. సంస్కారం చేసిన వ్యక్తికి ఎవరిస్తారు? ఒక వ్యక్తిని మనం స్వాగతించి అందులోనూ ఏదో 100 మాలలు పెట్టి ఏకకాలంలో సంస్కారం చేసే ఆ సంస్కారం దీంట్లో లేదు. ఒక మాలను తీసుకున్నారంటే మాలకు సంబంధించిన ప్రోక్తాలు, దానికి ఎన్ని మాలలు ఉపయోగించి ఏకకాలంలో సంస్కారం చేయొచ్చు అంటే ఒకసారి మనం ఎన్ని మాలలు సంస్కారం చేయొచ్చు అనే దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. దాన్ని అనుసరించి వాటన్నిటినీ కూడా చేయడం జరుగుతుంది. అందుచేతనే బయట వాటితో పోలిస్తే ఈ విభాగంలో లభించేటువంటి వనరులు ఏవైతే ఉంటాయో వనరులు ఆమోదయోగ్యమైనవే, కొనుగోలు చేయదగినవే. 5000 చిల్లర అమ్ముతున్నారు ఒక్కొక్క యంత్రం బయట విభాగాల్లో. దీంట్లో 2999 అంటే 3000 అనుకోండి. దీని కొనుగోలు లగాయతు, సంస్కారాలకు అయ్యే ఖర్చుల లగాయతు ప్రతిదీ నేను వీడియోలో చెప్పాను. అసలు దీనికి ఇంత ఖరీదు ఎందుకు పెట్టాల్సి వస్తుంది, మనం ఇన్ని డబ్బులు వెచ్చించి ఎందుకు కొనుగోలు చేయాలి అనేది మీకు ట్రాన్స్పరెంట్గా విషయం తెలిస్తే దాంట్లో ఉన్న లోతుపాట్లు తెలుస్తాయి. అందుచేతనే దాన్ని కూడా నేను వివరించడం జరిగింది. 1వ తారీఖుకి సింహీ అపరాజిత మహామంత్రాలయం తరపున రోజువారీ అనుష్ఠానం చేసుకోవడానికి కావలసినటువంటి ముఖ్యమైన సామాగ్రి, పసుపు, కుంకుమ, అగరవత్తులు, అరటిపళ్ళు ఇలాంటివి కాదు, ముఖ్యమైన సామాగ్రిని, కొత్త సామాగ్రిని మరల వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతోంది. ఆసక్తులు, శ్రద్ధ కలిగి చక్కటి సాధన చేసేటువంటి వారు వాటన్ని వినియోగించుకోవచ్చు. ప్రామాణికంగా 2026 సంవత్సరంలో పీఠం తరపున కూర్మాసన యంత్రం దీనిని ప్రధానంగా ఆవిష్కృతం చేస్తోంది. ఇది ఆగస్టులోనే సుమారుగా రిలీజ్ అయ్యింది. కాకపోతే అది 2026 లెక్కల్లోకి వస్తుందన్నమాట. మనం కూర్చుని జపం చేసేటప్పుడు మనకి సిస్టమ్ ఉంటుంది, కంప్యూటర్. మనం ఏదైనా దాంట్లో ఒక ప్రోగ్రామ్ చేసాం. ఆ ప్రోగ్రామ్ సేవ్ అవ్వాలంటే దానికి మన దగ్గర ఒక హార్డ్ డిస్క్ అంటారు కదా, అలాంటిది ఒకటి ఉండాలి. అది సేవ్ చేసుకుంటూ ఉంటుంది. అదే లేదనుకోండి, మనం వర్క్ చేసేసి కట్టేసి మళ్ళీ ఆన్ చేసామనుకోండి, మొదటికి వస్తుంది అది. సాధనా క్రమం కూడా అంతే. మనం జపం చేసేసి మనం దిగిపోయి ఆసనం మడతపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం కదా. దీంట్లో మనం చేసిన జపం దాని తాలూకా వచ్చేటువంటి ధాతువు ఏదైతే ఉంటుందో కొంత మాత్రమే శరీరం గ్రహించుకోగలుగుతుంది. మనం ఏ స్టేజ్ దాకా అయితే వెళ్ళామో ఈ రోజున, రేపు ఆ స్టేజ్ నుంచి ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నం చేయాలి తప్ప మళ్ళీ ఒకటో ఎక్కడి నుంచే మొదలు పెట్టామనుకోండి, మనం జీవితాంతం అక్కడే ఉంటాం అన్నమాట. అలా సేవ్ చేయగలిగే కెపాసిటీని సేవ్ చేసేటువంటి అంశంలో కూర్మాసన యంత్రం చాలా మంచి పాత్రను వహిస్తుంది. అలాగే మూలాధారాన్ని యాక్టివేట్ చేయడానికి కూడా కూర్మాసన యంత్రం ప్యూర్ కాపర్తో తయారవుతుంది. అది హై సాలిడ్ ఉంటుంది. మనిషి కూర్చున్నా అటు ఇటు ఊగిన యంత్రానికి కాదు. రోజు దాని మీద కాస్త అక్షతలు వేసి దానికి నమస్కారం చేసుకుని దాని మీద కూర్చోవచ్చు. దాని మీద బీజాలు లిఖించుంటాయి. ఆ బీజాలన్నీ కూడా చదువుకోవచ్చు. ఆకాచ టాతాప యాస, ఊర్ధ్వకోణే హ్రీం, అధఃకోణే క్లీం, చతుఃకోణేషు ఓం, మధ్యే హుంఫటు, ఇలాగనమాట. చక్కగా అవి చదివేసుకుని అక్షతలు వేసి కూర్మాసనాయ నమః, అనంతాసనాయ నమః, సాధ్య సిద్ధాసనాయ నమః అని చెప్పేసి దాన్ని తొక్కకుండా దాని ముందు కుడికాలు పెట్టి దాని మీద కూర్చొని చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రామాణికమైన వనరులు. ఇవన్నీ గతంలో ఉపయోగించారు. కాలమాన అనుసారంగా SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున మరికొన్ని సాధనకు ఉపయోగపడేటువంటి వనరుల్ని 2026 జనవరి నుంచి మన వెబ్సైట్లో పొందుపరచబడుతోంది, అందిస్తోంది. మొన్నటిదాకా మనం కొరియర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి దాని మీద ఒక స్టిక్కర్ అంటిస్తారు. అది మనకి ఫోటో పంపిస్తారు. ఈ ఫోటో ఎవరు నమోదు చేసుకున్నారో వాళ్ళకి పంపించాలి. వాళ్ళు ఆ dtdc.com అని కొట్టి దాంట్లో ఈ ట్రాకింగ్ ఐడి కొట్టి ఇవన్నీ ఏవో జరిగేవి. అది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసుకోవడానికి కొన్ని వెనక్కి వచ్చేస్తూ ఉండేవి. ఇంక ఈ ఇబ్బంది లేకుండా ఇప్పుడు విభాగం ఏం చేస్తుందంటే ట్రాకింగ్ అనమాట. ట్రాకింగ్ ఆప్షన్ అనేది సైట్లోనే పెడుతోంది. చక్కగా మీరు అక్కడి నుంచి ట్రాక్ చేసుకోవచ్చు. మరిన్ని మెరుగైనటువంటి సర్వీసెస్ ఈ విభాగం తరపున 2026లో మీకు అందించబోతున్నాం. ఇక విభాగం తరపున శ్రీక్రమానికి సంబంధించిన మంచి మంచి వీడియోస్, అవి ఎలాంటివంటే ప్రామాణికమైనటువంటి విధులు మీకు అందించబోతున్నాను. మీ అందరి ఆదరాభిమానాల వల్ల సుమారుగా ఇప్పుడు మనం 40,000 సబ్స్క్రైబర్ల దగ్గరలోకి వచ్చాం. కాకపోతే నేను నా శ్రమను ఇంకా వెచ్చిస్తాను మీ అందరి కోసం. మీరు కూడా విభాగానికి సహకరించి చక్కగా నలుగురికి చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళాల్సిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు. మీ అందరికీ కూడా 2026 అనేది ఇంగ్లీషు సంవత్సరం అంటారు. గుర్తుపెట్టుకోండి, మనిషికి ప్రతి సెంటిమెంట్ ఇంపార్టెంటే. ఇప్పుడు మన కల్చర్ మనకి ఇంపార్టెంటే. ఉగాదికి మనం పండగ చేసుకుంటాం చాలా. కానీ కొన్ని కొత్త హోప్స్ ఉంటాయి మనిషికి.
వాడిలో కలిగేటువంటి భావన, జనవరి 1 నుంచి నేను ఎలా ఉండాలి, కొత్త సంవత్సరం కింద అందరి దృష్టిలోనూ అది ఉంది. అందుచేతనే జనవరి 1 నుంచి ఈ విభాగానికి సంబంధించిన ప్రతి ప్రాసెస్ కూడా నడిపించడం జరుగుతుంది. ఇక మీదట అందరూ చక్కగా ఉండండి. 2026 సంవత్సరం మీ అందరికీ మంచి వాతావరణం కలగజేయాలని కోరుకుంటున్నాను. పీఠం తరపున మీరు కోరుకునేటువంటి సమగ్రమైన సమాచారాన్ని కూడా అందించడానికి నేను సిద్ధంగా ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం, మీ KAMALANANDANADHA.